నేటి సమాజంలో మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారుతున్నాయి. డబ్బుల కోసం ఎవరినైనా హత్య చేయడానికి కూడా వెనుకాడడం లేదు. తాజాగా నిజామాబాద్లోని సారంగాపూర్లో సొంత అత్తను గౌరవం ఇవ్వలేదనే కోపంతో ఓ వ్యక్తి పకడ్బందీగా హత్య చేశాడు. హత్య చేసి ఆధారాలు లేకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నారని సౌత్ సిఐ సురేష్ కుమార్ తెలిపారు. హత్య చేసిన వ్యక్తికి పోలీసులు నలభై ఎనిమిది గంటల్లో పట్టుకున్నామన్నారు. ఆ వ్యక్తిపై ఇప్పటికే ముప్పైకి పైగా కేసులు ఉన్నా అతనిలో ఏమాత్రం మార్పు కనిపించలేదు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఎలాంటి నేరాలకు పాల్పడినా కఠిన శిక్షలు ఉంటాయని అంటున్న సిఐ సురేష్ కుమార్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుత సమాజంలో ఎప్పుడు ఎవరు ఎలా ఉండేది తెలియని పరిస్థితి ఉంది. ఈ సొంత బంధాన్ని పక్కబెట్టి కూడా హత్యలు చేసే క్రమం మొదలైందని చెప్పొచ్చు. ఈ ప్రస్తుతం కూడా ఎక్కడ చూసినా కూడా ఒక ఒకవైపు దొంగతనాలు ఇట్లాంటి నేరాలు జరుగుతున్నప్పటికీ కూడా ఒక కుటుంబంలోనే ఒక అత్తని చంపిన ఘటన కూడా నిజామాబాద్లో చోటు చోటు చేసుకుంది. పోలీసులు దానికి సంబంధించిన అన్ని ఎంక్వైరీ చేసి మొత్తానికైతే వారిని పట్టుకున్నటువంటి పరిస్థితి. ఒక కవి చెప్పాడు, ఆర్థిక నేరాలన్నీ కూడా మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలని చెప్పిన మాట కూడా గుర్తొస్తున్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం నెలకొంది. మాట్లాడదాం ఈ హత్యకు సంబంధించి సిఐ గారు ఉన్నారు, ఏం చెప్తారు సురేష్ కుమార్ గారు? చెప్పండి సార్, ఏంటి అసలు ఈ ఈ ఒక కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి తన అత్తని మొత్తం హత్య చేసి కూడా ఏం తెలియనట్టు ఉన్నటువంటి పరిస్థితిని మీరు ఇరవై నలభై ఎనిమిది గంటల్లో ఏమో చేంజ్ చేంజ్ చేస్తారు. అసలు ఏంటి ఈ హత్యకు సంబంధించిన డీటెయిల్స్?
అవును, మీరు చెప్పింది వాస్తవమే. అయితే ఈ ఎవరైతే మృతురాలు ఉన్నారో దుబ్బాక సాయం అని చెప్పేసి ఆమె ఒకతే ఒంటరిగా నివసిస్తుంది. సారంగపూర్లోని బోయిగల్లో ఉంటుంది. ఆమెకు ఒక నలుగురు కూతుర్లు, ఒక కొడుకు. కొడుకు బతుకుదేవు గురించి దుబాయ్లో నివాసం చేస్తూ నివాసం చేస్తూ ఉన్నాడు. కూతుర్లు నలుగురు కూడా వారి వారి భర్తల వద్ద ఒక్కొక్క ప్రదేశంలో నివాసం చేస్తూ ఉన్నారు. అయితే నలుగురు అల్లుల్లో రెండవ కూతురు భర్త అయినటువంటి లక్ష్మణు ఆ అత్త పైన పగ పెంచుకుంటాడు. ఎందుకోసమనంటే అత్త తనను ప్రతిసారి దొంగ అని చెప్పేసి విసుక్కుంటుంది. ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా సరిగా మర్యాదగా ప్రవర్తించలేదు. తర్వాత మేము నలుగురం అల్లులమైతే ముగ్గురు అల్లులను బాగా చూసుకుంటుంది కానీ నన్ను సరిగా చూడటం లేదు. ప్రతిసారి నన్ను దొంగ అని తిడుతున్నది, ఇంట్లో నన్ను అనుమానంగా చూస్తున్నది, బయట కనిపించిన ప్రతిసారి కూడా అవమానంగా మాట్లాడుతుందనే ఉద్దేశాన్ని ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో అతడు తన మనసులో నింపుకొని ఎట్లాగైనా సరే అత్తను చంపాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఒక పథకం కూడా వేసేసుకొని దాని అనుకున్న ప్రకారము ఒకటో తారీఖు నాడు చంపడానికి అవకాశం ఉందని తెలుసుకొని రాత్రి అందాజ ఒక పది పదిన్నర గంటల సమయంలో ఒక్కడే చంపడానికి పోయిండు. చంపడానికి పోయినప్పుడు ఆయన మంచిగా ప్రిపేర్గా ఎవరైతే డ్రెస్ల కింద మెటీరియల్ వేసుకునే లేస్ ఉంటుందో ఆ లేసుని జేబులో పెట్టుకుని పోయేసి ఇంట్లో అత్త ఒకతే ఉన్నదాన్ని చూసుకొని మెడకు బిగించి కింద పడేసి లాగగా ఆమె ఊపిరాడక చనిపోయింది. ఆమె చనిపోయిందో లేదనే ఉద్దేశంతో మళ్ళీ అక్కడే ఉన్నటువంటి రోకల బండ అటువంటి కర్రతోటి ఆమె తలపైన గట్టిగా బాధేసరికి ఆమె రక్తం చిందేసి రక్తం మడుకులో అక్కడనే చనిపోయింది. ఎవరైతే ఈ లక్ష్మణ్ చనిపోయిన తర్వాత ఆమె దగ్గర బీరువా తాళాలు దొరికేసరికి బీరువా తాళాలు తీసుకొని ఇంట్లో బీరువాలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, మృతురాలకు సంబంధించిన బంగారు ఆభరణాలు కూడా తీసుకొని తన జేబులో పెట్టుకున్నాడు. అంతేకాకుండా ఇతను నేరస్తుడు కనుక గతంలో చాలా కేసులలో నేరాలు ఉన్నాయి కాబట్టి పోలీసులు ఏ విధంగా ఆధారాలు సేకరిస్తారు కొంత అతనికి అనుభవం ఉన్నట్టుంది. దాంతో అతను ఏం చేసిండంటే అతని ఆధారాలు దొరకద్దనే ఉద్దేశంతో మృతురాలి పైన రెండు బిందెల వాటర్ కూడా పోస్తాడు. ఎందుకు పోసామని అడిగితే నా ఫింగర్ ప్రింట్స్ ఆమె మీద ఏమైనా దొరుకుతాయేమో ఉద్దేశంతో అందుకని పోసిన అంటాడు. చేతులు కూడా కడుక్కుంటాడు. నీళ్ళు పోసేసి రూమ్లో నీళ్ళు చల్లేసి మళ్ళీ ఎప్పట్లాగే డోర్ యొక్క దగ్గర పెట్టేసి అతను పారిపోతాడు.
సార్ ఒకటి చెప్పండి, అంటే ఇంత పకడ్బందీగా ఇంత ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నారు, మరి దీనికి అసలు ఏంది, అసలు ఏమైనా సినిమాలకు చూసి నేర్చుకుంటున్నారు? మరి ఇంత పర్టికులర్ అంటే పోలీసులకు ఎలాంటి ఆధారాలు దొరకకుండా కూడా చేస్తున్నారంటే దీన్ని ఎట్లా చూడాలి?
అవును, వాస్తవంగా నేరస్తులు దొరకద్దని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మా యొక్క ఉన్నతాధికారుల సూచన ప్రకారం మాకున్నటువంటి టెక్నికల్గా ప్రకారం మేము లక్ష్మణ్ను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయడమే మాకు సస్పెండ్ చేయడంతో పాటు అతను పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడంతోనే అతను ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది.
ఎన్ని అంటే ఇప్పుడు దాదాపుగా నా పైన చాలా కేసులు అని చెప్పారు. మరి అలాంటి కేసులు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ పైన కూడా గట్టిగా నిఘా పెట్టడమా, లేకపోతే ఇంకా బలమైన కేసు పెట్టడం ఇట్లాంటివి ఉంటాయి కదా, మరి అవన్నీ ఏం చేయలేదా?
అవును, అతని మీద దాదాపుగా మా యొక్క రికార్డుల ప్రకారం ఇప్పటికే ఒక ముప్పై నాలుగు కేసుల వరకు మా రికార్డులలో ఉన్నాయి. ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయి అవి కూడా చూస్తూ ఉన్నాము. వాస్తవానికి అతని పైన మా ఆరో టౌన్ పోలీస్ స్టేషన్లో నిఘా ఉన్నది. గత ఐదు సంవత్సరాల నుంచి అతను ఎటువంటి నేరాలు చేయలేదు. అంతకుముందు చేసిన నేరాలు ఉన్నాయి కానీ గత ఐదు సంవత్సరాలు ఎటువంటి నేరాలు అయితే లేవు.
చూస్తాం మానవ సంబంధాలకు అసలు విలువ ఇవ్వకుండా ఎలాంటి హత్యలు చేస్తున్న నేపథ్యంలో అసలు మీరు ఒక యువతకు కానీ ఒక సమాజానికి ఎలాంటి ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
ఎస్ అండి, యువతకు కానీ సమాజానికి కానీ చెప్పేది ఏంటంటే మనుషులు పడ్డటువంటి ఇబ్బందుల కోసం చట్టాలు ఉన్నాయి, వారికి అప్రోచ్ కావడానికి సరి అయిన వేదికలు ఉన్నాయి. అంతేకాకుండా వేదికల దగ్గర పోకుండా చట్టాలను ఆశ్రయించగా వారి సొంత కోపతాపాలకు ఆవేశాలకు లోనై మనుషులను తిట్టడం, కొట్టడం, చంపడం అనేటువంటి నేరాలు నేరాలు చేయడం సరికాదు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, జీవించే హక్కులు ఉన్నాయి. హక్కుల ప్రకారం వాళ్ళు మలుచుకోవాలి. అంతేగాని నేరాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకవేళ నేరాలు చేస్తే కనుక చట్ట ప్రకారం కఠిన శిక్షలు ఉంటాయి.
Thank you. ఇది ఒక ఏదైతే హత్య కేసు చేయించారో మొత్తానికి పోలీసులు. అయితే ఇవన్నీ కూడా సొంత అంటే కుటుంబంలో జరిగినటువంటి ఏదైతే ఒక క్రమంలో వచ్చిన ఆలోచన, తనని సరిగా చూడట్లేదు, తనకు సరిగా గుర్తింపు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా ఒక హత్య చే హత్య చేసిన నేపథ్యం. ఆయనకు గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయన్నారు. వాళ్ళ పైన కూడా ఎవరికి యువత ఎవరైనా కూడా ఇట్లాంటి పెడదారిన పడకూడదు, ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, ఏదైనా జరిగిరాని జరిగితే ఖచ్చితంగా వాళ్ళ పైన కఠిన శిక్షలు ఉంటాయని కూడా సీఐ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, ఫోర్ సైడ్స్ టీవీ.